ఎందుకంటే నేను రోడ్డు మీదకి వచ్చి నేను ఏమనుకుంటున్నానని చాలాసార్లు నేను సినిమాలు ఆడనివో నేను రానివో అంటే ఎక్కడో నెల్లూరులో ఉండి చిన్న వీధుల్లో పెరిగినవాడిని ఇక్కడ దాకా రావడమే గొప్ప అలాంటిది నా సినిమా నాపుతున్నాను నేను ఎంత స్థాయికి ఎదిగాను మీరు చెప్తున్నారు నాకు నా గురించి నాకు తెలియదు కానీ మీరు చెప్తున్నాను ఎదుగుదల ఎంత ఎవడో ఒక హీరో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని మిమ్మల్ని భయపెట్టేంత స్థాయిలో ఉందా నా మీద కూర్చోబెట్టి ఒక క్విట్ ఇండియా మూమెంట్ ఇదేమన్నా ఉన్నా క్విట్ ఇండియా మూమెంట్ లాగా బాగా అంటే ఏం చేస్తారు చేసుకున్నాను ఏం ఏం ఫరక్ పడుతుంది ఏమీ తేడా పడుతుంది నథింగ్ ఇవన్నీ చూడకుండా జీవితంలోకి వస్తావా ఇవన్నీ ఇంతకుమించి మేము చూడలేదా దెబ్బలు తినకుండా వస్తామా జీవితంలో అందుకని ఇలాంటి తాటక చప్పులకి మీ పదే పద్య బెదరు ముఖ్యంగా నా అభిమానులకి మీ మీకు చెప్తున్నాను ఈ మాధ్యమాల ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా ఈ మీడియా అద మిగతా మీడియా సోషల్ సామాజిక మాధ్యమాల ద్వారా ఈరోజు నేను ఇంత బలంగా ఉన్నానంటే మీరు ఇచ్చిన బలమే నాకు నేను ఎంత ఎదిగానో నాకు తెలియదు నేను ఏం చేశానో నాకు తెలియదు కానీ నాకు ఒకటే తెలుసు ధైర్యంగా ఉండడం తెలుసు నాకు డిప్రెషన్ ఉండదు ఎందుకంటే నేను డిప్రెషన్ అనేది ఎందుకు ఉండదు అంటే నాకు నాకు బతకడం చాలా అద్భుతమైన విషయం అనిపిస్తుంది మూడతైన సక్సెస్ అందుకే నాకు ఇప్పుడు డిప్రెషన్ ఉండదు ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చున్న మా నా కూడా చాలా డిప్రెషన్గా ఉంటే వాడికి ఏం చెప్తాను ఒకసారి అన్నం మానేరంట ఎందుకంటే డిప్రెషన్ ఈజ్ ఆల్ క్రియేటెడ్ అలాగే ఇప్పుడు సడన్గా నేను ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు ఎందుకు ఎందుకు రిలవెంట్గా చెప్తున్నానంటే అంటే సార్ మనకు మన సినిమా కొంచెం నెగిటివ్గా మాట్లాడుతున్నట్టే నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే మనం బలంగా ఉన్నామని అర్థం మనం బలంగా ఉండబట్టే మన మీద నెగిటివిటీ ఉంటుంది అలాగే ఔరంగజే మాట్లాడగానే చాలామందికి బాధలు కోపాలు వచ్చింది రానివ్వండి అండి అయితే మీరు ఒక వా ముగల్స్ గొప్పతనం చెప్పినప్పుడు మొఘల్ మొఘల్స్ చేసిన అన్యాయాలు అక్రమాలు కూడా చెప్పాలి కదా దట్ ఇస్ నాట్ బ్యాలెన్స్ దట్స్ వాట్ ఐ బిలీవ్ ఇన్ సెక్యులరిజం దట్స్ వాట్ ఇట్ ఇస్ కాల్డ్ బ్యాలెన్స్ అంతేగాని నేను కన్వీనియంట్గా కూర్చొని ఔరంగజేబ్ ది గ్రేట్ మొగల్ దిస్ మొగల్స్ ది గ్రేట్ అన్నప్పుడు ఓకే మొఘల్స్ ఆల్సో లెవ్ ఇట్ జిజియా అది కూడా చెప్పండి దెన్ లెట్ మీ డిసైడ్ హూ ఇస్ గ్రేట్ ఆర్ నాట్ ఇట్ ఇట్లాంటి ఇలాంటివన్నీ నాకు ఐ ఫెల్ట్ సినిమా ఈజ్ అందుకే ఒకసారి ఈ సినిమా చేసిన బిగ్గెస్ట్ హెల్ప్ మోర్ దెన్ ద సక్సెస్ మోర్ దెన్ ద కలెక్షన్స్ మోర్ దెన్ ద రికార్డ్స్ మోర్ దెన్ ప్రీమియర్ షోస్ ఒక ప్రీమియర్ షోస్ ఏదో చెప్తా ఉన్నారు నిన్న ఎన్నో థౌజండ్ నేను ఫ్యూ థౌజండ్స్ అన్నారు నాకు పెద్ద కౌంట్ తెలియదు కానీ దాదాపు థర్టీ క్రోడ్స్ అరౌండ్ థర్టీ క్రోడ్స్ ఇట్ కలెక్టెడ్ అని చెప్పాను ఓన్లీ యూ కీపింగ్ ట్రాక్ ఆఫ్ ఆల్ దిస్ యూ హ్యావ్ ఫర్ గట్ అన్ యాక్టింగ్ యాక్టర్స్ పని అండి యాక్ట్ చేయడం కదా ఇంకొంచమే మా కలెక్షన్ గురించి మాట్లాడుకుంటాం నేను ఇప్పుడు దాకా అనుకోవాలా